ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధమని నిరసన వ్యక్తం చేస్తూ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో అర్ధనగ్న ప్రదర్శన ర్యాలీ నిర్వహించారు. ఆదివారం రాజమండ్రి రూరల్ మండల పరిధిలోని హుకుంపేట, జైహింద్ నగర్, కోనేరుపేట, మోరంపూడి, పిడుంగోయి మాల యువకులు అత్యధికంగా పాల్గొని మోరంపూడి జంక్షన్ వద్దనున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నిరసన ర్యాలీ చేసి మానవహారంగా ఏర్పడి అర్ధనగ్న ప్రదర్శన చేశారు. ఈ కార్యక్రమంలో వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులు చీరా రాజు, రత్నకుమార్ సిరంగి, మద్దెల రమణ, గెడ్డం ప్రభుదాస్, గెడ్డం ప్రసాద్, అల్లంపల్లి శ్రీనివాస్, మల్లవరపు అన్వేష్, దండంగి రామకృష్ణ, మద్ద దుర్గారావు, కోడాల లాజర్, దాకే శ్రీనివాస్, మోహన్, మూడు గ్రామాల యువత, మోరంపూడి యువత అత్యధికంగా ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఐక్యత ముద్దు, ఐక్యత ముద్దు, ఐక్యత ముద్దు, ఐక్యత ముద్దు. జై వర్గీకరణ వద్దు. రాజ్యాంగ వ్యతిరేక వర్గీకరణ, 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 రాజ్యాంగ వ్యతిరేక వర్గీకరణ. ఐక్యత ముద్దు,
భయ్యా నువ్వు పక్కుండు భయ్యా.
ఐక్యత ముద్దు, ఐక్యత ముద్దు. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్, జై భీమ్, జై మాలా, జై మాలా, జై మాలా, జై మాలా, జై మాలా, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఈరోజు మోరంపూడి జంక్షన్లో రాజ్యాంగ వ్యతిరేకంగా విరుద్ధంగా ఇచ్చినటువంటి ఎస్సీ వర్గీకరణ తీర్పుకు నిరసిస్తూ హుక్కంపేట, కోనేరుపేట, పిడింగొయ్యి, మోరంపూడి యువకులు ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది మొట్టమొదటి అడుగు మాత్రమే. రేపు నుంచి మా కార్యాచరణ ప్రతి గ్రామంలోకి వెళ్ళి, మా మాలపల్లెల్లోకి వెళ్ళి ప్రతి ఒక్కరిని చైతన్యపరిచి ఒక పెద్ద ఉప్పెనలాగా ఈ రాష్ట్రంలో కానీ ఈ భారతదేశంలో కానీ ఒక భయంకరమైన ఉద్యమంగా ఎదటివాడు ఎందుకు రాజ్యాంగాన్ని నేను తుంగలో తొక్కి ఈ రకంగా దొడ్డిదారిని నేను రిజర్వేషన్ కల్పించానని ప్రపంచానికి, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలిసొచ్చే విధంగా ఈ యొక్క మా ఉద్యమాన్ని కార్యాచరణ తదుపరిగా ప్రకటించుకుని మా పెద్దలు ఏదైతే మాకు నిర్ణయిస్తారో దాని ప్రకారంగా వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా మేము ఉద్యమానికి సిద్ధం కాబోతున్నాం.
జేబీఎంలో నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అయ్యా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒకటే విన్నవించుకుంటున్నాను. ఈరోజు మాల మాదిగలు ఒక అన్నదమ్ముల్లా కలిసి ఉన్న మా మధ్య మీరు ఇలాంటి చిచ్చు రేపడం అనేది మీకు భావ్యం కాదు. దయచేసి మీరు పునరాలోచన చేయండి. ఎందుకంటే మీరు 2001లోనే రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం లేకపోయినా సరే ABCD వర్గీకరణకు పునాది పూశారు. ఆ రోజునే 2003లో కోర్టు కొట్టేసింది. కొట్టేసిన తర్వాత కూడా కేవలం మీరు ఓటు బ్యాంక్ కోసం మా మధ్య చిచ్చులు పెట్టొద్దు. అన్నదమ్ముల్లా ఉన్న మమ్మల్ని మాలమాదిగల్ని దయచేసి మీరు ఓటు బ్యాంక్ కోసం, మీ రాజకీయాల కోసం మమ్మల్ని వాడుకోవద్దు. మీకు మా మాదిగ సోదరుల మీద ప్రేమ, ఇష్టం ఉంటే ఒక 1000 కోట్లు, 200 కోట్లు సంవత్సరానికి రిలీజ్ చేయండి. మాకేం బాధ లేదు. ఎందుకంటే వాళ్ళు వెనకబడిపోయి ఉన్నారు కాబట్టి. అది మాకు కులవృత్తి లేదు సార్. అలాగని వర్గీకరణ ఒక 20 సీట్లు ఎమ్మెల్యే సీట్లు మాదిగ సోదరులకు ఇవ్వచ్చుగా, ఒక 10 సీట్లు ఎంపీలు మాదిగ సోదరులకు ఇవ్వచ్చుగా. అక్కడ ఎవరు, ఇక్కడ ఏందిరా అంటే ఇక్కడ మాల మాదిగలు కొట్టుకుంటారు నాయన అని చెప్పేసి మీ ఓటు బ్యాంక్ రాజకీయం కోసం ఇక్కడికి వచ్చి మీరు డ్రామాలు ఆడతారు. అయితే ఈ డ్రామాలు రద్దు కట్టించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మాల సోదరులు, మాదిగ సోదరులు కూడా, ఎందుకంటే వాళ్ళకే తెలుసు ఈ ఎలక్షన్ ముందే తప్ప, ఈ రాజకీయ వాగ్దానమే తప్ప ఇది అమలయ్యేది కాదని ఆ సోదరులకు కూడా తెలుసు. దయచేసి ఆ మోసపూరిత హామీని, మోసపూరిత వాగ్దానాలను దయచేసి మా మాదిగ సోదరులు నమ్మొద్దని తెలియజేసుకుంటూ, మీరు ఈ రాజ్యాంగాన్ని ABCD వర్గీకరణని మీరు వెనక్కి తీసుకోకపోతే కంపల్సరీగా మా సోదరులు ఏదైతే, మా ఎస్సీ సోదరులు ఏదైతే పిలుపునిచ్చారో దాన్ని మరింత ఉధృతం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ మీడియా సోదరులకు అలాగే మా సోదరులు అందరికీ కూడా.
గవర్నమెంటే మళ్ళా రివ్యూకి పంపించాలని చెప్పేసి డిమాండ్తో ఈ నిరసన తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా భారతదేశ వ్యాప్తంగా 27వ తారీఖు నుంచే బంద్కు కూడా ఈ కమిటీ పూర్తి సహకారం అందిస్తుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ నిరసన తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెట్టుకొకరు పుట్టకొకరిని చేసి అంటరాని వాళ్ళని చేసి వీళ్ళు సమాజంలో మనుషులుగా కాకుండా జంతువులుగా చూస్తున్నటువంటి సమాజంలో ఈ యొక్క అణగారిన ప్రజలు ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలు మెయిన్ స్ట్రీమ్లో మిగతా కులాలతో అభివృద్ధి చెందాలని చెప్పేసి ఆనాడు బ్రిటిష్ గవర్నమెంట్తో పోరాడి మరి రిజర్వేషన్లు తీసుకురావడం జరిగింది. ఈ రిజర్వేషన్ని భవిష్యత్తులో ఈ రిజర్వేషన్ జోలికి ఎవరు వెళ్లకుండా వీళ్ళు పూర్తిగా అభివృద్ధి చెందే వరకు రాజ్యాంగం ఆర్టికల్ 341లో పెట్టి ఒక షెడ్యూల్లో ఎక్కడైతే విడగొట్టబడి ఉన్నారో వీళ్ళందరినీ ఒక షెడ్యూల్లో పెట్టి ఎస్సీ షెడ్యూల్ క్యాస్ట్ అని చేసి వీళ్ళకి ఈ యొక్క రిజర్వేషన్ కల్పించడం జరిగింది. ఈ యొక్క రిజర్వేషన్లో ఐక్యంగా ఉండి ఇక ఈ రిజర్వేషన్ అమలును హక్కుల కోసం పోరాడుతుంటే ఎక్కడ వీళ్ళు ఐక్యంగా ఉంటే ఇంకా ఈ యొక్క హక్కులను పోరాడతారని చెప్పేసి వీళ్ళని విడగొట్టాలని చెప్పేసి ఈ యొక్క కులాల్లో చిచ్చు పెట్టినటువంటి ఈ రాష్ట్రంలో మరి తెలుగుదేశం ప్రభుత్వ అధినేత చంద్రబాబు నాయుడు 1997లో ఈ యొక్క ABCD విధానాన్ని తీసుకురావడం జరిగింది. దాన్ని సవాల్ చేస్తూ స్వర్గీయ పివి రావు గారు ఉద్యమించి దాన్ని కోర్టులో సవాల్ చేసి మరి రాజ్యాంగ వ్యతిరేకం అని చెప్పేసి దాన్ని 5గురు బర్జీలు పెంచి సుప్రీంకోర్టులో కూడా తీర్పు జరిగింది. ఈ క్రమంలో మరి మనువాద బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని మారుస్తాం, 400 సీట్లు వస్తే అంటే రాజ్యాంగాన్ని మార్చడం అంటే ఈ ఎస్సీ ఎస్టీలు అనుభవిస్తున్నటువంటి హక్కుల్ని తీసివేయడం అనేది అర్థం. రాజ్యాంగం అంతకన్నా మార్చవలసింది ఏం లేదు. ఏదైతే ఈ యొక్క సుమారు 30% ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలు ఈ యొక్క రిజర్వేషన్లు అనుభవిస్తున్నారు, వీళ్ళని రిజర్వేషన్లు తీసేసి మళ్ళీ పూర్వకాలంలోకి తీసుకురావాలనే బీజేపీ ఆలోచనతో మరి 400 సీట్లు రాకపోవడంతో ఈ యొక్క ఏదైతే పంజాబ్లో సిక్కుల్లో ఉన్న ఆ ఎస్సీలు అలాగే హిందువుల్లో ఉన్న ఎస్సీలు ఒకరికొకరిని వాళ్ళ ద్వారా తమ తరపున చేర్చుకోవడానికి అక్కడ గవర్నమెంట్ మరి ఒకరికి రిజర్వేషన్లు కల్పించి ఏబిసిడీలుగా దాన్ని సుప్రీంకోర్టుకి వెళ్తే ఆ కేసులో సుప్రీంకోర్టు ఈ రాజ్యాంగ విరుద్ధమైనటువంటి తీర్పు ఇవ్వడం జరిగింది. రాష్ట్రాల పరిధిలో ఈ ఏబిసిడీలుగా విభజించుకోవచ్చు అని చెప్పేసి ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పుని భారతదేశ వ్యాప్తంగా అంబేద్కర్ వాదులైనటువంటి అందరూ కూడా దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. వ్యతిరేకించడం కాదు, దీన్ని అమలు చేస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పేసి హెచ్చరిస్తూ మరి 21వ తారీఖున బంద్ కూడా పిలుపునివ్వడం జరిగింది. ఆ విధంగా ఆ బంద్ను సక్సెస్ చేయడానికి, ఇక్కడున్న ప్రజలను ఏకం చేయడానికి ఈవేళ ఈ యొక్క నిరసన కార్యక్రమం ఈ 5 పేటల ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ కార్యక్రమం భవిష్యత్తులో ఇంకా ఉధృతంగా జరిగి ఈ యొక్క వర్గీకరణ అంతం మాలల పంతం, వర్గీకరణ ఏబిసిడి వర్గీకరణ అంతం మాలల పంతం అనే నినాదంతో ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుతామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
దేశాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్న మోడీ దళితుల మట్టుకు వెనక్కి నెట్టేస్తున్నాడు. ఎందుకంటే మాకు ఉద్యోగాలు లేవు, నియామకాలు లేవు, నిధులు లేవు, ఉపాధి పథకాలు లేవు. అయినా సరే వర్గీకరణ పేరుతో మాదిగలను మాలను విభజించి మన రాష్ట్రంలో అయితే 59 ఉపకులాలు, కానీ దేశవ్యాప్తంగా 1178 ఉపకులాలు ఉన్నాయి. ఈ ఉపకులాలన్నింటినీ కూడా ఒక దగ్గరికి చేర్చిన అంబేద్కర్ నిజంగా మహనీయుడు. ఆ రోజున అంబేద్కర్ గారు బ్రిటిష్ వాళ్ళు ఒప్పించి, తర్వాత భారత రాజ్యాంగంలో పెట్టించి, ప్రపంచవ్యాప్తంగా తిరిగి అన్ని రాజ్యాంగాలు పరిశీలించి, ఇదిగో నా ప్రజలకైతే ఈ రకమైన ఉపాధి హామీ పథకాలు ఎంతో ఉపయుక్తమని రాజ్యాంగంలో 341లో మార్చకుండా పెట్టిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంతేకాక ఎస్సీల ప్రయోజనాలు కలగాలని షెడ్యూల్ 5లో రాజ్యాంగంలో పెట్టిన మహానుభావుడు అంబేద్కర్. ఆ మహనీయుని యొక్క పాదాల చెంత మీరు పువ్వులు సమర్పిస్తున్న మీరు ఆయన ప్రజలుగా ఉన్న మూల నివాసులుగా ఉన్న మమ్మల్ని మీరు అణగదొక్కడానికి చేస్తున్న కుట్రలను ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మాలలు వ్యతిరేకిస్తున్నాం, ఒప్పుకోము, ఊరుకోము, ఉద్యమిస్తాము. 20 ఏళ్ల క్రితం మేమందరం యువకులుగా ఉండి ఎలాగైతే ఉద్యమం చేసామో అంతకన్నా ఎక్కువగా, ఎందుకంటే ఈ రోజులో సోషల్ మీడియా పెరిగింది, పిల్లవాళ్ళు చదువుకుంటున్నారు, వాళ్ళు వ్యవస్థలు మారాయి. ఇటువంటి వ్యవస్థలు మారాక కూడా దళితుల యొక్క పురోగతి మీరు కాకుండా తిరోగతి చేస్తున్నారంటే ఈ విషయంలో మా యువకులను అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరందరూ ఉద్రేకాలు కలగండి, ప్రభుత్వాన్ని మనం విజ్ఞప్తి చేద్దాం, శాంతియుతంగా చేద్దాం, ముందుకెళ్దాం. కాకపోతే అప్పుడు మనం ఏం చేయాలో పెద్దలందరూ కూడా ఒక నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి మీరు ఆవేశాలు పోకుండా పిలుపు ఎప్పుడైతే ఇస్తామో అప్పుడు మీరు వచ్చి పాల్గొని ఈ యొక్క కార్యక్రమాల్లో విజయవంతం చేయాలని, భారత్ బంద్ జరిగే 21వ తారీఖున మీరందరూ పాల్గొనాలని, ఆ విధంగా రాజమండ్రి వ్యాప్తంగా మనకి జిల్లా హెడ్ క్వార్టర్ ఏర్పడింది కాబట్టి ఈ జిల్లా హెడ్ క్వార్టర్ తరఫున పెద్దలందరూ కూడా నిర్ణయిస్తారు. 7 నియోజకవర్గాల్లో ఉన్న యువకులు, యువత యువకులు, అలాగే యువకులే కాదు డ్వాక్రా సంఘాలు, అలాగే దళిత సంఘాలు, యువజన సంఘాలు అన్ని కూడా పాల్గొని ఈ యొక్క ఉద్యమంలో మీరు భాగస్వాములు కావాలని, ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు పునరాలోచించి మీది ఎన్డీఏ గవర్నమెంట్ అని మీరు నిర్ణయం తీసుకోకుండా జిల్లాల వ్యాప్తంగా యూనిట్కి మేము ఒప్పుకోము, అసలు మీరు ఎవరో చేయడానికి ఇది రాజ్యాంగానికే కుదరదు. ఎందుకంటే పార్లమెంట్ మీరు ఒకటి ఆలోచించండి, మోడీ దీన్ని పార్లమెంట్లో ఎందుకు పెట్టలేదు, సుప్రీంకోర్టు దొడ్డిదారులు ఎందుకు తీసుకొచ్చాడు? అక్కడైతే ప్రతిపక్షం బలంగా ఉంది కాబట్టి ఈ తొత్తులు కుదరవనేసి అసలు మిమ్మల్ని అడిగిందేంటి, మీరు చెప్పిందేంటి, ఎప్పుడు వచ్చింది ఈ తీర్పు, ఎప్పుడు రావాల్సింది? ఫిబ్రవరి 20వ తారీఖున రావాల్సిన తీర్పు మేలో ఎలక్షన్లు అయితే ఆఫ్ చేసి 8 నెలల తర్వాత ఇస్తే మేము అంత గ్రహించలేని స్థితిలో ఉన్నాం అనుకుంటారా? మేము అంబేద్కర్ వారసులు, మేము కుట్రలు గ్రహించగలము. అప్పుడే సైమన్ కమిషన్ వస్తున్నప్పుడు మన అంబేద్కర్ గారు నా ప్రజలు ముందుకెళ్లాలని ఎలాగైతే ఆలోచించి ముందుకెళ్ళాడు, అప్పుడు ఏం చెప్పారు అంబేద్కర్? విదేశీ వాది స్వదేశాన్ని విద్రోహం చేస్తున్నాడు అన్నారు. అదే కుట్ర ఇప్పుడు మాలల మీద పన్నారు. కాబట్టి సోదరులారా, మీరందరూ ఆలోచించండి, ఇది ఆలోచనతో నడవలసిన విషయం. ఎందుకంటే సమీకరించి బోధించి పోరాడని అంబేద్కర్ చెప్పిన విధానంలో మనం వెళ్ళి ప్రజలందరికీ అవగాహన కల్పిస్తే ఎంతో ఉపయోగంగా ఉంటుందని ఈ యొక్క ప్రాంతానికి ఇక్కడ హుకుంపేట, కోనేరుపేట, మోరంపూడి ఇలా తదితర ప్రాంతం జై హింద్ నగర్ ఇలా యువకులందరూ ఎంతో ఉత్సాహంగా వచ్చారు కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని.